Telugu hero Nithin Reddy యొక్క బయోగ్రఫీ, జీవిత విశేషాలు తెలుసుకుందాం. వృత్తిపరంగా నితిన్ అని పిలుస్తారు. అతను ప్రధానంగా తెలుగు చిత్రాలలో పనిచేసే భారతీయ నటుడు మరియు నిర్మాత. తెలుగు సినిమా అత్యధిక పారితోషికం తీసుకునే నటుల్లో ఒకరైన నితిన్ ఫిల్మ్ఫేర్ అవార్డు మరియు మూడు South Indian International Movie Awards నామినేషన్లతో సహా పలు ప్రశంసలు అందుకున్నారు. నితిన్ కుమార్ రెడ్డి అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడున సినిమా డిస్ట్రిబ్యూటర్ ఎన్ సుధాకర్ రెడ్డి మరియు లక్ష్మీరెడ్డి దంపతులకు నిజామాబాద్లో జన్మించారు. అతనికి నిఖితారెడ్డి అనే అక్క ఉంది. అతను గీతాంజలి స్కూలు బేగంపేటలో తన విద్యను పూర్తి చేశాడు మరియు రత్న జూనియర్ కళాశాలలో తన ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించాడు మరియు Shadan College of Engineering and Technology గండిపేటలో గ్రాడ్యుయేషన్ను అభ్యసించాడు. అతని తండ్రి తర్వాత నిర్మాతగా మారి అతనితో గుండె జారి గల్లంతైంది మరియు చిన్నదానా నీకోసం అనే రెండు సినిమాలను నిర్మించారు. నితిన్కి రెండు వేల ఇరవైలో నితిన్ తన స్నేహితురాలు శాలిని కందుకూరిని పెళ్లి చేసుకున్నాడు. వీరి వివాహం హైదరాబాదులోని ఫలక్నుమా ప్యాలెస్లో జరిగింది. Cinema career. Nitin తండ్రి సుధాకర్ రెడ్డి సినీ పంపిణీదారుడు కావడంతో ఇంట్లో ఎప్పుడూ సినిమా వాతావరణం మధ్యనే పెరిగాడు. నచ్చిన సినిమాను కనీసం రెండు సార్లైనా చూసేవాడు. చిన్నప్పుడు చిరంజీవి, పవన్ కళ్యాణ్లను అతని అభిమాన నటులు. ఏ కరుణాకరన్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా వచ్చిన తొలి ప్రేమ సినిమా చూసి తనకు కూడా నటించాలని కోరిక కలిగింది. కరుణాకరన్ కూడా తన తండ్రికి మంచి స్నేహితుడు కావడంతో తరచూ వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఒకరోజు తన స్నేహితులతో కలిసి నువ్వు నేను సినిమా చూడడానికి వెళ్ళాడు. అక్కడ ఆ సినిమా దర్శకుడు తేజ అతన్ని చూసి జయం సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చాడు. నట శిక్షకుడు ఎన్జే భిక్షు దగ్గర నటనలో శిక్షణ తీసుకున్నాడు. నితిన్ బ్లాక్ బస్టర్ చిత్రం జయం రెండు వేల రెండులో తన నటనా రంగం ప్రవేశం చేశాడు. హీరోయిన్ సదాతో తొలి చిత్రం. దీనికోసం అతను ఉత్తమ పురుష డెబ్యూగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. సౌత్ నితిన్ తర్వాత దిల్ రెండు వేల మూడులో, సై రెండు వేల నాలుగులో మరియు శ్రీ ఆంజనేయం రెండు వేల నాలుగులో నటించారు. ఇవన్నీ వాణిజ్యపరంగా విజయవంతమయ్యాయి. వరుస బాక్సాఫీస్ వైఫల్యాల తర్వాత అతను ఇష్క్ రెండు వేల పన్నెండులో మరియు గుండె జారి గల్లంతయిందే రెండు వేల పదమూడు సంవత్సరంలో చిత్రాలతో విజయాన్ని సాధించాడు. ఈ రెండు ప్రదర్శనలకు గాను ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డును అందుకున్నాడు. తెలుగు నామినేషన్లు హార్ట్అటాక్ రెండు వేల పద్నాలుగు, చిన్నదానా నీకోసం రెండు వేల పద్నాలుగు, అ ఆ రెండు వేల పదహారు, భీష్మ రెండు వేల ఇరవై. మాస్ట్రో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో చెల్ మోహన్ రంగా, ఎల్ఐఈ మరియు ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ ఆఫ్ వంటి ప్రముఖ చిత్రాలతో నితిన్ మరింతగా స్థిరపడ్డాడు. Two thousand twenty three Nithin రెండు వేల పదమూడులో తన సొంత ఫిలిం ప్రొడక్షన్ స్టూడియో శ్రేష్ఠ మూవీస్ను మూవీస్ను స్థాపించారు. నితిన్ తెలంగాణ రాష్ట్రానికి స్వేచ్ఛ స్వచ్ఛ భారత్ ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్. మరిన్ని మంచి వీడియోల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. Please everyone support.